Hi, hello, good morning. Purnima Telugu వ్లాగింగ్కు స్వాగతం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ప్లీజ్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో వీడియో కామెంట్ చేయండి ప్లీజ్. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను ఇంట్లో రొటీన్గా కాకుండా ఈరోజు బయట వ్లాగ్ అయితే తీసాను అనమాట. చాలా సింపుల్గా తీసాను, చాలా తక్కువ తీసాను వీడియో. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. అలాగే వీడియో చూసే ముందు ఒక్క లైక్ ఇవ్వండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మా ఫ్రెండు నేను పోచమ్మ గుడికి అయితే వెళ్తున్నాం. పోచమ్మకు బియ్యం, ఒడిపాలు బియ్యం అంటారనమాట, ఒడివాళ్ళు అంటారు, ఒడి బియ్యం అంటారు. పోయినకైతే మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ వెళ్ళే ప్రాసెస్లో షాపింగ్ వెళ్ళి ఒక చీర కూడా తీసుకున్నాము అమ్మవారికి. చీర తీసుకొని అయితే మేము గుడికి అయితే బయలుదేరాము. మా ఇంటికి మా గుడికి అయితే చాలా దూరం అనమాట. మేబీ 20 మినిట్స్ పడుతుంది నడుచుకుంటూ వెళ్తే. అలా వెళ్ళి నడుచుకుని మార్నింగ్ 9కి అయితే వెళ్ళిపోయాము. పిల్లలు స్కూల్కి పంపించేసి మేమైతే వెంటనే టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము అనమాట. ఎందుకంటే మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్కు వెళ్ళాలి కదా అనేసి అయితే. ఇక్కడ ఒడిబియ్యం ఓలిపోస్తున్నాయంటే మా ఫ్రెండ్ అయితే తను ప్రతి శ్రావణమాసం అయితే పోషమ్మ తల్లికి అయితే ఒడిబియ్యం పోస్తుంది అనమాట. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, మేము కూడా పోస్తాము. కానీ నేను ఊర్లో మా ఇంటి దగ్గర మా అత్తమ్మ అయితే పోస్తుంది అనమాట. తనేమో ఇక్కడ జనగాంలో ఉంటుంది కాబట్టి తను ఇక్కడ పోషమ్మ తల్లికి అయితే పోస్తుంది. ఎక్కడున్నా వేయగల తల్లి అంటారు. ఇక శ్రావణమాసం మా ఇంటి దగ్గర మేము బియ్యం పోస్తాం కాబట్టి నేను ఇక్కడైతే పొయ్యను, జస్ట్ కాయ కొడతాను అంతే. ఇక్కడ చెప్దాము వ్లాగ్. ఇంకా వ్లాగ్లోకి విషయాలు వస్తే, ఇక్కడ ఈరోజు వ్లాగ్ అయితే బయట అని చెప్పాను కదా. మన ఛానల్లో ఒక ఇంపార్టెంట్ అనమాట. మన ఛానల్లో ఒక మంచి వీడియో అయితే వైరల్ అవుతుంది, నాకు మంచి వ్యూస్ వస్తున్నాయి, కానీ లైక్స్ కూడా వస్తున్నాయి, వాచ్ అవర్ కూడా వస్తుంది. కానీ దానికంటే మంచి కంటెంట్ ఉన్న వీడియో ఇంకొకటి ఉందన్నమాట. కానీ అది అస్సలు బూస్టప్ అవ్వట్లేదు. శ్రావణమాసం కోసం చేసిన వరలక్ష్మి శారీ డ్రిప్పింగ్ వీడియో కూడా కొంచెం కూడా బూస్ట్ అవ్వట్లేదు. మళ్ళీ ఇంకొకటి మొదటి శ్రావణ శుక్రవారం అది కూడా మంచిగా చేశాను, అది కూడా బూస్ట్ అవ్వట్లేదు వీడియో. కొంచెం చూడండి వీడియోను ప్లీజ్. మాలాంటి చిన్న ఛానల్స్కే కదా, చూస్తేనే లైక్ చేస్తేనే కదా మాకు కూడా కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు కావాలంటే డెఫినెట్గా ట్రై చేస్తాను. ఇంతకుముందుకు మీరు షాపింగ్ చూసారు కదా, శారీ షాపింగ్స్ అయితే, అది నాకు తెలిసిన వాళ్ళ అంకుల్దే అనమాట. ఆ అంకుల్ వాళ్ళకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. అయితే అయితే అంకుల్ వాళ్ళకి చాలా తక్కువ సబ్స్క్రైబర్లు ఉన్నారన్నమాట. మనకైతే ఎక్కువ సబ్స్క్రైబర్లు ఉన్నారు కదా. అయితే మీరు ఏమంటారో నాకు కింద కామెంట్ కూడా చేయండి. అలాగే ఎందుకంటే అంకుల్ అన్నాడు, నేను కూడా చెప్పాను అనమాట అంకుల్కి, అంకుల్ శారీస్ నీకు ఛానల్ ఉంది కదా, శారీస్ అందులో మన ఆన్లైన్లో పెట్టేసాయి, సేల్ చేద్దాము, ఒకవేళ చూద్దాము ఎలా ఉంటుందో, ఒకసారి క్లిక్ అవుతుందా మరి కాదా అనేసి అనమాట. చాలా తక్కువ ప్రైస్లో, చాలా తక్కువ, మేము ప్రతి ఇయర్ చెప్తున్నాను, సూపర్ క్వాలిటీ ఉంటుంది శారీస్ అయితే. అక్కడ మేము ఎవ్రీ ఇయర్ తీసుకుంటాం అనమాట. మేము ప్రతి వెకేషన్ కానీ పండుగ కానీ దేనికైనా సరే మేము అక్కడనే తీసుకుంటాం. లోలీ బడ్జెట్లో ఉంటుంది, హై బడ్జెట్లో ఉంటాయి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. జనగాంలో ఇక్కడ మాకు ఇంటి దగ్గరలోనే ఉంటుంది. మీరు ఏమైనా శారీస్ చూస్తాము అని మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే, తీసుకుంటామని ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ ఒక కామెంట్ చేయండి. నేను డెఫినెట్గా వీడియో తీయనీకైతే ప్రయత్నిస్తాను. ఎందుకంటే మీ ఎవరన్నా కామెంట్ చేసి తీసుకుంటాం అక్క మేము చూస్తాము అని అంటేనే కదా నేను బూస్టప్ చేయనికి, నాకు వీడియోస్ తీయనికి అయితే యూజ్ అవుతుంది కదా. ఎందుకంటే నేను వీడియోస్ తీసిన శారీస్ కొననప్పుడు సబ్స్క్రైబర్లు, వ్యూస్ కానీ ఇవన్నీ వచ్చినా నాకు అంత ప్రయోజనం ఉండదు అనమాట. ఎందుకంటే నేను ఒక బిజినెస్ ఎవరికైనా సరే 10 రూపాయలు రావాలనే ఉంటుంది. అలాగే 10 రూపాయలు సాటిస్ఫాక్షన్గా మనం తీసుకున్నామనే ఏదైనా సరే ఒక వస్తువు తీసుకున్నామంటే సాటిస్ఫాక్షన్గా ఉండాలి కాబట్టి అని చెప్తున్నాను. మీరు ఏమైనా కామెంట్ చేయండి, శారీస్ చూపియాలా వద్దా అనేసి అయితే డెఫినెట్గా అయితే వీడియో తీస్తాను. చూపియాలా అని ఖచ్చితంగా అంటే చూపిస్తాను, చూపియద్దు అనుకున్నా సరే నేను చూపిస్తాను. ఎందుకంటే అంకుల్ ఆల్రెడీ చెప్పేశారు అనమాట, తీరా పెట్టరా అనేసి అయితే తీస్తాను. డెఫినెట్గా లైవ్ చేయాలా, షార్ట్ వీడియో చేయాలా, వ్లాగింగ్ చేయాలా కొంచెం చెప్పండి అట్నే. ఎందుకంటే అట్లా చెప్తేనే కదా మరి నేను కూడా ఏదో ఒకటి ప్రిపేర్ అయ్యి షార్ట్ అయినా వ్లాగింగ్ అయినా పెడతాను. నా ఆల్మోస్ట్ నా ఛానల్లో లైవ్స్ ఏమి ఉండవు, మేబీ లైవ్స్ చూద్దాము. ఫస్ట్ అయితే షార్ట్ వీడియోస్ పెడతాను 2-3, తర్వాత లైవ్స్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు మేము తీసుకున్న శారీ అయితే జస్ట్ 180 రూపీస్ అనమాట. ఎంత సాఫ్ట్గా ఉందో తెలుసా నిజంగా. అసలు మాకు అమ్మవారికి <laughs> ఇయ్యాలని అనిపించలేదు, కానీ అమ్మవారికే ఇచ్చేసాము అక్కడ. ఇంకా ఇదే అండి శారీ అయితే ఆ ముచ్చట. ఈ ముచ్చట గుడికి అయితే ఈ ప్రాసెస్ మీద వచ్చేసాము ఈరోజు శ్రావణమాసము. నేను వేసుకున్న డ్రెస్ కూడా ఎలా ఉందో చెప్పండి. ఇది మీషోలో తీసుకున్నాను, నా మ్యారేజ్ డేకి అయితే తీసుకున్నాను. మీరు అలా చూసే ఉండొచ్చు. ఆ రోజు నేను బ్లాగ్ ఏం తీయలేదు, జస్ట్ షార్ట్ వీడియోస్లలో తీసాను అనమాట. I hope ఈ వీడియో డెఫినెట్గా నచ్చితే కామెంట్ చేయండి. నా డ్రెస్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. దీని ప్రైస్ అయితే 700 పడింది. సూపర్ క్వాలిటీగా వచ్చింది మన మీషోలో డ్రెస్ అయితే. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది అనమాట ఈ డ్రెస్. మీరు కూడా తీసుకోవచ్చు. కిందనైతే కోడ్ ఇస్తాను. అలాగే ఇంకా మంచి మన ఛానల్లో వైరల్ అవుతున్న వీడియో కూడా ఇస్తాను. కింద కామెంట్స్ చూడండి, కొంచెం ప్లీజ్ లైక్ చేయండి. Take care.